హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూసేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈరోజు మనం మామూలుగా నేను చెప్పా కదా రివ్యూస్, మన దాంట్లో కూడా రివ్యూస్ చెప్తాను. మూవీ రివ్యూస్ కానీ, ఇంకా వాళ్ళ ప్రజెంట్ మన అంటే ఏదైనా న్యూ అదే మన కరెంట్ ఇష్యూస్ కానీ వాటి మీద ఏదైనా మాట్లాడతామని. యాక్చువల్గా అసలు రివ్యూ అంటే నేను మూవీస్ చూడాలి, యాక్చువల్గా చూద్దాం అనుకున్నా కానీ ఈరోజు అస్సలు కుదరలేదు. యాక్చువల్లీ ఈరోజు మనకి ముఖ్యంగా the family star movie release అయింది. యాక్చువల్గా మన విజయ్ దేవరకొండను మన పరశురాం పెట్ల గారిది, దిల్ రాజు ప్రొడక్షన్స్, మృణాల్ ఠాకూర్ హీరోయిన్, అందరికీ తెలిసిందే. ట్రైలర్ కూడా చూసాము, టీజర్ కూడా చూసినాము. ఐరనే వంచాలా ఏంటి, ఐరనే వంచాలా అంటే మన డైలాగ్ కూడా చాలా మీమ్స్ కానీ చాలా పాపులర్ అయింది, బాగా వైరల్ అయిందనమాట అది. అయితే యాక్చువల్గా ఈరోజు మూవీ అసలు ఎలా ఉంది, ఇప్పుడే వచ్చినా నేను బయట కొంచెం వర్క్ మీద బయటికి వెళ్తే ఇప్పుడే వచ్చిన. అసలు మామూలుగా ఫోన్ చూస్తే ఇంకా దాని గురించి అసలు ఎలా ఉంది అంటే ప్రతి ఒక్కరు కూడా అసలు సినిమాని బాగలేదు, ఫస్ట్ హాఫ్ కొంచెం ఓకే, సెకండ్ హాఫ్ అయితే ఇంకా అసలుకి ఘోరంగా ఉంది, అసలు వెళ్ళిపోతున్నారు. ఎందుకు మరి అంత ఘోరంగా తీస్తున్నారా అనిపిస్తుంది నాకు. అంటే అంత మన పరశురామ్ అయితే మామూలుగా ఆయన అంటే ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే కూడా సోలో కానీ లేకపోతే శ్రీ ఆంజనేయులు కానీ, నాకు ఫేవరెట్ ఆంజనేయులు సినిమా. అంటే యాక్చువల్గా ఆ సినిమా కూడా నాకు ఫస్ట్ హాఫ్ మస్తు అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ కూడా కామెడీ ఉంటుంది, కాకపోతే స్టోరీలో కొంచెం అది అది ఆ చిన్నది ఏదో అనిపించి సినిమా నాకైతే బాగా నచ్చింది. ఆంజనేయులు, సోలో, మళ్ళీ మన అల్లు శిరీష్తో తీసిండ్రు, సినిమా పేరు గుర్తు రావట్లేదు, అదొక మూవీ, అది కూడా శ్రీరస్తు శుభమస్తు, అది కూడా బాగుంటుంది. దాని తర్వాత ఇంకా గీతా గోవిందం, అది ఎట్లాగో మంచి హిట్ అయింది. తర్వాత మన సర్కార్ వారి పాట, ఇప్పుడు the family star. నేను యాక్చువల్గా నేను గీతా గోవిందం తర్వాత తీస్తున్నారు కదా మంచి హిట్ అవుతుంది అని అనుకున్నా, కానీ రివర్స్ అయిపోయింది. ఐరన్ వంచలేదంట, దించేదని చెప్తున్నారు అందరూ. అంత ఘోరంగా ఉంది. అంటే నేను యాక్చువల్గా చూద్దాం అనుకున్నా కానీ నిజంగా కుదరలేదు. యాక్చువల్గా పాపం మన విజయ్ దేవరకొండ ఈ మధ్య అన్నీ ఫ్లాప్లో ఉన్నాడు, అంత హిట్లు అయితే ఏమి లేవు. ఇప్పుడు మన గీత గోవిందం లాస్ట్, ఇంకా గీత గోవిందమే హిట్. దాని తర్వాత వచ్చిన మూవీస్ మ్యాక్సిమం అన్నీ పోయినవి. లాస్ట్ టైము ఖుషి, ఆ ఖుషి కూడా పెద్దగా అంతే అది యావరేజ్. లైగర్ అయితే అట్లా ఫ్లాప్ అయింది. ఇవన్నీ ఇట్లా అయిందనమాట. ఇదనమాట మన మొత్తానికైతే సినిమా అయితే బాగాలేదంటున్నారు రివ్యూస్ అయితే. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అంటే. రివ్యూస్ కూడా కొన్ని కొన్ని మనం మన రివ్యూస్ చూసి కూడా సినిమాకి వెళ్ళలేం. కొన్నేమో కొంతమందికి నచ్చుతాయి, కొన్నేమో కొంతమందికి నచ్చవు. అది మన చూసే విధానం బట్టి, చూసే టైంని బట్టి, లేకపోతే చూసే మూడుని బట్టి కూడా మనకి ఉంటుందన్నమాట. అంటే కొన్ని కొన్నిసార్లు మనం అంతే, మనం మంచి మూడ్లో ఉన్నప్పుడు మనకి ఏం చూసినా మంచిగా అనిపిస్తుంది. మనం మంచి మూడ్లో లేమనుకోండి, ఎంత బాగున్నా కానీ మంచిగా అనిపించదు. యాక్చువల్గా మరీ బాగుంటే మరీ బాగలేదని అయితే ఏం చెప్పరు. ఎందుకంటే ఎవరి మీద ఎవరికి ఉండదు కదా, గ్రడ్జ్ ఏమి ఉండదు. ఎవరికంటే ఒకరి మీద చెప్పాలని ఏముండదు. ఎందుకంటే సినిమా అనేది పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి, టైం పెట్టి, ఎంతోమంది కలిసి వాళ్ళ ఆలోచన పెట్టి, వాళ్ళ స్టోరీలు ఇవన్నీ ఎంతో ఆలోచించి ఎంతో నమ్మకంతో వాళ్ళు ఎంతో హిట్ అవ్వాలని ఖర్చు పెట్టి మరీ తీస్తారు. ఎవరైతే ఫ్లాప్ అవ్వాలని అయితే ఎవ్వరు తీయరు. ఎవరైనా సరే ఏ సినిమా, చిన్న సినిమా పెద్ద సినిమా అని ఉండదు. ఏ సినిమా అయినా హిట్ అవ్వాలనే తీస్తారు, వాళ్ళకి నచ్చే తీస్తారు. కాకపోతే ఇంకా అది బయటకు వచ్చిన తర్వాత జనాల టేస్ట్ని బట్టి, లేకపోతే మనం చూసే విధానం బట్టి, చూసే వాళ్ళ టేస్ట్ని బట్టి ఉంటుంది అనమాట మూవీ రిజల్ట్ ఇదనమాట. ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చాలని లేదు, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చిందని ఏం లేదు, ఎవరి టేస్ట్ వాళ్ళది. మొత్తానికి అయితే సినిమా అయితే యావరేజ్ కూడా కాదు, ఫ్లాప్ అంటున్నారు మరి. అంటే ఈ రోజే కాబట్టి రిలీజ్ అయింది, ఇంకా రేపు ఎల్లుండి అయితే మనకి ఫుల్ తెలుస్తుంది అనమాట. వాళ్ళ కలెక్షన్ బట్టి కూడా మనం దాన్ని హిట్టా లేదా లేదా అని చెప్పేసి కూడా చెప్పొచ్చు అనమాట. మొత్తానికైతే మళ్ళీ విజయ్ దేవరకొండకి ఇంకొక ఫ్లాప్ అయితే వచ్చింది. నాకు తెలిసి కొంచెం విజయ్ దేవరకొండ ఏం చేయాలంటే కొంచెం స్టోరీస్ మంచి, అంటే మంచి కంటెంట్ చూసుకొని కొంచెం తీస్తే బాగుండు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనోడు మంచి అంటే ఫాలోయింగ్ ఉంది, మంచి ఈజీగా యాక్టింగ్ బాగా చేస్తారు. అంటే వీళ్ళ మృణాల్ కానీ విజయ్ దేవరకొండ కానీ బాగుంది, వాళ్ళ జోడీ కానీ వాళ్ళ కెమిస్ట్రీ బాగుందంటే, కానీ మరి స్టోరీ పరంగా అయితే చాలా వీక్ అని చెప్తున్నారు. ఫస్ట్ హాఫే మామూలుగా ఏదో సోసోగా ఉంది, సెకండ్ హాఫ్ అయితే మరీ దారుణంగా ఉంది. సీరియల్ లాగా ఉందని కూడా నాకు కామెంట్స్ అదే మనం చూశాను నేను, సీరియల్ లాగా ఉంది, సీరియల్ లాగా ఉంది అంటున్నారు. మరి సరే చూద్దాం ఏమవుతుందో ఏంటో, కొంచెం చూసుకొని తీసుకుంటే బాగుంటుంది విజయ్ దేవరకొండ కూడా. పరశురామ్ గారు ఆల్ the best అండి. నెక్స్ట్ మూవీ అయినా మీది మంచి హిట్ అవ్వాలి. అందరికీ ఆల్ the best. Dil Raju గారు, నాకు యాక్చువల్గా దిల్ రాజు గారు వాళ్ళ బ్యానర్లో మంచి మంచి మూవీస్ చాలా వచ్చినాయి. ఈ మధ్య కొన్ని తప్పుతున్నాయి. ఆయన ఎస్టిమేషన్ వేయడం కానీ లేకపోతే స్టోరీ సెలక్షన్లో కొంచెం గాడి తప్పుతున్నట్టు అనిపిస్తుంది. అంటే కొన్ని ఈ మధ్య పాపం వాళ్ళకు కూడా హిట్లు ఎక్కువ లేవు కదా, అందుకని మంచి సినిమాలు తీయాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. ఈ వీడియో కనుక అంటే ఇది జస్ట్ మనకు అభిప్రాయాలు చెప్పడానికి, నేను కూడా సినిమా చూడలే కాబట్టి ఇంకా చూసి మళ్ళీ ఇంకోసారి చెప్తాను నేను ఎలా నాకు ఎలా అనిపించింది అనేది. Okay, thank you.